హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Mutton దోసకాయ gravy ఎలా చేయాలో చూసేద్దామండి. యాక్చువల్గా ఇప్పుడు చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, బర్డ్ ఫ్లూ అని. సో మనం కొంచెం మటన్తో దోసకాయ కలిపి gravy చేసుకుందాము. మటన్ కూడా ఎక్కువ తినకూడదు అంటారు కదండి. సో మనం టేస్ట్ కోసమని కొంచెం మటన్ అలాగే దోసకాయ కలిపి gravy చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దోసకాయని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మటన్, ఉల్లిపాయలు, ఇలా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, పసుపు వేసి, కొంచెం వాటర్ కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల మనం గ్రేవీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడరు, జీరా పౌడరు, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసి వాటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా వేయించుకోండి. యాక్చువల్గా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మటన్ ప్రిఫర్ చేయరు కదండి, కానీ ఇలా దోసకాయని యాడ్ చేసి mutton gravy ప్రిపేర్ చేసుకుంటే ఫ్యాట్ అనేది మనకి ఎక్కువగా లోపలికి వెళ్ళదు. ఇప్పుడు మనం టేస్ట్ తగినంత సాల్ట్, కారం వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. వాటర్ వేసి మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాము. ఈ లోపల మనం కుక్కర్ చల్లారిందో లేదో చెక్ చేసుకుందాం. ఈ దోసకాయ ముక్కల్లో చాలా రకాలైన విటమిన్స్ ఉంటాయండి. ఇది మనకి చలవ చేస్తుంది అంటారు. ఈ మటన్ వేడి కదండి, ఈ దోసకాయ చలవకి సరిపోతుంది మనకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దోసకాయ చిన్న పులుపుగా ఉంటుంది. ఈ మటన్ ముక్కల్లో ఆ దోసకాయ కలపడం వల్ల ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మన దోసకాయ ముక్కలు ఉడికిపోయి మటన్ కూడా ఉడికిపోయింది కదండి. మటన్ ఇందులో వేసేసి బాగా కలిపి ఇప్పుడు కొంచెం ఉసిరికాయ అంత చింతపండుని తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోండి. ఈ మటన్ దోసకాయ ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని తీసి పెట్టుకోండి. ఇప్పుడు మన మటన్ ఉడికిపోయింది కదండి, కొంచెం గరం మసాలాను యాడ్ చేయాలి. గరం మసాలాను యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసం తీసి ఉంచుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ gravy బాగా ఉడికిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిందంటే మన gravy రెడీ అయినట్టే. అప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన గుమగుమలాడే టేస్టీ అయిన mutton దోసకాయ gravy రెడీ. Thank you.